ప్రతిరోజు టిఫిన్ ఏం చేయాలా ఏం చేయాలనుకుంటే యూట్యూబ్లో అంతా వెతికితే ఈ బన్ను దోశలు అయితే కనిపించాయి. అందుకని ట్రై చేద్దామని ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా అయితే నేనైతే బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే ఇందులో పుల్లటి పెరుగు అయితే వేయమన్నారు, కానీ నా దగ్గర పుల్ల పెరుగు లేదని చెప్పేసి నార్మల్ పెరుగు అయితే యూస్ చేశాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ అయితే నేనైతే నానేసుకున్నాను. ఒక 15 మినిట్స్ తర్వాత దీని దగ్గరికి అయితే మళ్ళీ వద్దాము. అంతలోపే దీనికి కావాల్సిన పోపు అయితే వేసేద్దాము. ముందుగా నేనైతే ఒక బాండీ అయితే పెట్టేసుకున్నాను. నాది కొంచెం క్వాంటిటీ కాబట్టి కొద్దిగానే చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, సరిగా వస్తుందో లేదో కూడా నాకు తెలియదు. దోశ రాకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి కదా, అందుకని నేను చాలా కొద్దిగా క్వాంటిటీలోనే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో స్టవ్ ఆన్ చేసి అందులో కొద్దిగా నూనె వేసాక, నూనె హీట్ అయ్యాక అందులో ముందుగా అయితే పచ్చిశనగపప్పుని వేస్తున్నాను. దీంట్లో వీలైతే ఇంకా ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నాకు అంతగా పప్పులు పడితే నచ్చదు కాబట్టి ఓన్లీ పచ్చిశనగపప్పు, అది కూడా 4 గింజలు మాత్రమే వేసాను. ఇంకా దీనిలోనే జీలకర్ర, ఆవాలు వేయాలి. అలాగే అవి చిటిపట్లాడాక ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఇంకా ఒక చిల్లి అదే పచ్చిమిర్చి చిన్న చీలికలుగా చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము 15 నిమిషాలు బొంబాయి రవ్వ పెరుగు నానబెట్టాను కదా, ఈ దీని దగ్గరికి అయితే వస్తున్నాం. చూసారు కదా, బాగా నానిపోయి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీని అయితే చిన్న మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను, ఎందుకంటే నాది చిన్న క్వాంటిటీ కాబట్టి మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా దోశ బండ్లాగా వస్తుందో లేదో చూడాలి. పైగా నా దగ్గర చిన్న కడాయి కూడా ఏమీ లేదు కాబట్టి నా దగ్గర ఉన్న కడాయిలోనే దీన్ని బన్ దోశలాగా అయితే వేసేస్తాను. ఇలా మిక్సీ కొట్టుకున్న ఈ పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఉప్పు, వంట సోడా పొడి అయితే కలిపేసుకొని తగినన్ని నీళ్ళైతే వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని కూడా దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా నేనైతే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ బాగా హీట్ అయ్యాక అందులో ఆయిల్ అయితే వేసాను. ఇదైతే ఐరన్ కడాయి అనమాట, అందుకే నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను, వస్తుందో రాదో దోశ అని చెప్పేసి. అదే బన్ దోశ. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో అయితే ఇలా దోశ వేసుకున్నాను. ఎక్కువగా అయితే నేను తిప్పుకోలేదు, జస్ట్ ఉన్నదాంతోనే వేసేసాను, ఇంకా దాన్ని స్ప్రెడ్ చేయలేదు. ఇలా దోశ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నాను నేనైతే.
అలాగే కొద్దిసేపు మూత పెట్టి ఉంచితే బాగా లోపల కుక్ అవుతుందని చెప్పేసి నేనైతే మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టి తీసిన తర్వాత వస్తుందో రాదో వస్తుందో రాదో అనుకున్నాను, కానీ బాగా నీట్గా పైకి లేసైతే వచ్చేసింది. ఇక టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం బంకలాగా సాగుతున్నట్టు అనిపించింది. అంత టేస్టీగా అయితే నాకు అనిపించలేదు. కాకపోతే అప్పటికప్పుడు చేసుకోవడానికి అయితే త్వరగా ఈజీగా అయిపోతాయి. కానీ ఎప్పుడూ ఒకటే రొటీన్ దోశ కాకుండా ఎప్పుడైనా ఇలా ట్రై చేయొచ్చు, బాగానే ఉంది. ఇంకా చిన్న కడాయిలో బండ్లాగా వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేదేమో. నా దగ్గర అవైలబుల్ లేక నేనైతే ఇలా ట్రై చేశాను. లాస్ట్కి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే దీన్ని సొంతంగా అయితే ఏమీ రాలేదు. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఈ రెసిపీ ఏదో కనిపించి దీన్ని అయితే ట్రై చేశాను. ఫస్ట్ టైం అయినా ఓకే, బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకోండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందనే భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.